Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? చూడండి, మేమైతే ఇక్కడ మా మేడం వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. అందరం కూర్చొని కలిసి తింటున్నాం అనమాట. ఇక్కడ ఇంక ఈరోజు ఈ వీడియో ఇదే అనమాట. ఇక్కడ ఏం చేస్తారనేది మా ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు కదా, చూపిస్తాను, చూసేయండి. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి చూడండి. ఆ నేపాల్ ఆమె ఏమేమి చేస్తున్నారని చూస్తుందనమాట. తర్వాత అదో చూడండి, బీబీ మీకు తెలుసు కదా, ఇంటికాంటి వచ్చింది. ఇంకా చికెన్ కర్రీ చేస్తుంది. నేనైతే వీడియో తీస్తున్నాను. ఆమె చూడు ఇంటికాంటి వచ్చేటప్పుడు గోరింటాకు ఎలా పెట్టుకునిందో ఫ్రెండ్స్ చేతులకి. ఆమె కొంచెం నల్లగా ఉంటుంది, ఆ మళ్ళీ ఆ నల్ల గోరింటాకే పెట్టుకునింది, ఎర్రది కూడా కాకుండా. చూడండి ఎలా ఉందో. ఇంకా ఆమె స్టైల్లో చికెన్ కర్రీ అయితే చేస్తుంది. ఏమేమి వేస్తుందో చెప్తాను చూడండి. ధనియాల పొడి, గరం మసాలా పొడి, పసుపు వేసింది. తర్వాత ఇదో చూడండి, మిరియాల పొడి వేసింది, కొద్దిగా ధనియాల పొడి వేసింది. ఇక్కడ అన్ని మసాలా పొడులు ఒక డబ్బాలో వస్తాయన్నమాట, అది వేసిందనమాట. దో ఇప్పుడు కారం, వాళ్ళు అన్నం లేక నంజుకుంటారు కదా, మిరప్పొడి లేదు, ఆ దంచిన కారం అనేది ఇలా యూస్ చేస్తున్నాం అనమాట. కూరకైతే వేస్తున్నాము. దో అది కూడా బాగుంటుంది. తెల్లగడ్డ జై జైతు నూనె వేసి దంచి పెడతారనమాట, అది వేస్తుంది. చికెన్ కర్రీ అయితే చేసి వైట్ రైస్ అయితే చేసుకుంటున్నాము పనిచేసే వాళ్ళకి. ఇంకా ఒక కోడి, ఒకటిన్నర కోడి అయితే కట్ చేస్తున్నాము అనమాట. ఇదో చూసారా, ఇంకా అన్నీ వేసేసింది మసాలా పొడులన్నీ, ఉప్పు రుచికి సరిపడంత. ఇప్పుడైతే పెరుగు కూడా వేసేసింది, గడ్డ పెరుగు ఒక కప్పు. ఇంకా అన్నీ వేసి కలుపుతుంది అనమాట. నేనైతే వీడియో తీసుకున్నాను. బీబీ స్టైల్ ఇలా ఆమె చికెన్ కర్రీ ఇలా చేస్తుందన్నమాట. చూడండి చాలా బాగుంటుంది. ఆమె చేస్తుంటే నేను వీడియో అయితే తీసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, ఇప్పుడు ఆ చికెన్ బాగా కలిసేలాగా మ్యాగ్నేట్ అయితే చేస్తుంది. చేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేసి మళ్ళీ కర్రీ అనేది చేయాలంట. ఇంకా అందుకని ముందుగానే కలిపి పెట్టేస్తుంది అనమాట. మన ఇండియా స్టైల్ చికెన్ కర్రీ అనమాట. ఇదో చూసారా, అది ఇంకంతా వేసి బాగా కలిపేసింది. ఇంకా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అన్ని మసాలా పొళ్ళు వేసేసింది. ఇంకా మసాలా పొళ్ళు ఏమి వేసే పని లేదు. ఇంకా అన్నీ వేసేసింది, అల్లము తెల్లగడ్డ పేస్టు మొత్తం అన్నీ వేసేసి ఇలా అయితే కలిపి పెట్టేసింది అనమాట. ఇప్పుడు ఫైనల్లో కొత్తిమీర కరివేపాకు వేసి కలిపి పెట్టేస్తుంది. కొంచెం పుదీనా కూడా వేసింది అనమాట. అన్నీ వేసి అలా కలిపేస్తుంది అనమాట. ఇంకా దాన్ని పక్కన పెట్టేస్తుందంట. ఒక అరగంట సేపు పక్కన పెట్టేసి మళ్ళీ కర్రీ రెడీ చేస్తుంది అనమాట. దో ఆ కర్రీకి చూడండి, దాల్చిన చెక్క, లవంగాలు, స్టార్ పువ్వు, 2 యాలక్కాయలు, కరివేపాకు, బిర్యానీ ఆకు అన్నీ వేసిందనమాట. ఆయిల్ వేసి ఇదో చూడండి, అరగంట అయిపోయింది. ఇప్పుడైతే కర్రీ చేస్తుంది అనమాట. ఇప్పుడు ఆ కర్రీ ఆయిల్లో అవి ఫ్రై అయినాక ఆనియన్స్ అయితే వేస్తుందంట.
అన్నీ ఒకసారి వేసేసింది. కరివేపాకు, బిర్యానీ ఆకు, బిర్యానీ దినుసులు అన్నీ. ఇక్కడైతే ఆనియన్స్, తర్వాత పచ్చిమిరపకాయలు కట్ చేసుకునింది. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ ఇంకొక ఆమె వచ్చింది చేయడానికి, బీబీ కలిపి పెట్టింది. ఈ యొక్క కర్రీ అయితే చేస్తుంది అనమాట. బీబీ పిల్లలు చూడడానికి వెళ్ళింది. ఆనియన్స్, పచ్చిమిరపకాయ అన్నీ వేసేసింది అనమాట. అల్లము, తెల్లగడ్డ పేస్ట్ అన్నీ ఒకేసారి వేసేసి ఫ్రై అయితే చేస్తుంది చికెన్ కర్రీ. ఆ కర్రీని చూడు ఎంతమంది చేస్తారో అలాగే చూడండి ఫ్రెండ్స్, ముగ్గురు చేస్తారనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కసారి ఒక్కొక్కరు. అటుపక్కేమో వైట్ రైస్కి వాటర్ అయితే పెట్టేసింది అనమాట అలీషా, పిలిపిన ఆవిడ. అలీషా చూశారు కదా, ఇంతకుముందు ఒక వీడియోలో ఉన్నింది ఆవిడనమాట. అలాగే ఈ ఆనియన్స్ కొంచెం బాగా ఫ్రై అయ్యే వరకు సన్న మంటలు అయితే ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. ఎంతవరకు ఉన్నా కూడా నేను వీడియో అనేది పెట్టాలి కంపల్సరీగానే పెడుతున్నాను. అస్సలు యూస్ లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా నేను మా మేడం వాళ్ళ ఇంటికి పోయినా అందరినీ కలిపి వీడియో అయితే పెడతాను. లేదు మా ఇంట్లో ఏదైనా కుకింగ్ చేసినా వీడియోస్ పెడతాను. మన ఇండియా కుకింగ్స్, కువైట్ కుకింగ్ అన్నీ ఈ బ్లాక్లో అన్నీ వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, తప్పకుండా సపోర్ట్ అయితే చెయ్యండి ఫ్రెండ్స్. అస్సలు ఇప్పుడు ఆ చికెన్ టమాటా వేసింది, చికెన్ వేయలేదు ఇంకా, టమాటా వేసింది అనమాట. ఇవన్నీ టమాటా ఇవన్నీ మగ్గాక చికెన్ అయితే వేస్తుందంట. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా ఫ్రెండ్స్ చికెన్ కర్రీ అనేది, అందరూ ఒక రకంగా చేయరు కదా. అటుపక్క ఏమో అలీషా కువైట్ వాళ్ళకి వంట చేస్తుందన్నమాట. ఇటుపక్క మాకు ఒకరు చేస్తున్నారు. వైట్ రైసే కువైట్ వాళ్ళకి కూడా అందరికీ. మళ్ళీ వచ్చిందను కువైట్ వాళ్ళకి కూరగాయలు చికెన్ వేసి కర్రీ చేస్తున్నారనమాట. అటుపక్క ఒకరు ఇటుపక్క ఒకరు చేస్తున్నారు. నేనైతే వీడియో అయితే తీసుకుంటున్నాను అనమాట. కువైట్లో వీడియోస్ తీసే వాళ్ళందరికీ ఛానల్ ఉండే అందరివి చాలా యూస్, చాలా ఇదిగా ఫాస్ట్గా పోతున్నాయి ఫ్రెండ్స్. నేనైతే 3 ఏళ్ళ నుంచి కష్టపడుతుంటే నాకు ఇంతవరకు డబ్బులు రాలేదు ఫ్రెండ్స్. డబ్బులు కథన పక్కన పెట్టి అస్సలు యూస్ లేదనమాట. ఇక్కడికైతే వచ్చాము, ఇంకా అందరమే కలిసి అయితే వీడియో తీస్తున్నాను. ప్లీజ్ అయితే సపోర్ట్ చేయండి. చూసారా, అటుపక్క ఒకరు ఇటుపక్క ఒకరు చేస్తున్నారనమాట. రోజు నేనే కనిపిస్తాను కదా, ఈరోజు కలర్ఫుల్గా వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకని వాళ్ళతో కూడా వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ టమాటా బాగా మగ్గిపోయినాక చికెన్ అయితే వేస్తుంది అక్క.
చూసారా, ఇంకేం మసాలా పొల్లు ఏం వేసేది లేదు, అన్నీ వేసి కలిపేసింది. ఇంకా సన్న మంటలో మనకు మగ్గించుకొని బాగా ఉడకనాక మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్, కొంచెం చికెన్ అనేది కొంచెం ఆయిల్లో ఫ్రై అయినాక ఎంత వాటర్ కావాలో అంత వేసుకోవాలన్నమాట గ్రేవీ పట్టి. ఇంకా మాకు వైట్ రైస్ ఆ చికెన్ అనమాట. ఒక 5 మంది ఉన్నాము, 5 మందికి 1.5 కేజీ చికెన్ చేసింది. మిగిలితే బీబీ ఎత్తుకెళ్తాననింది, ఏమో మరి మిగులుతుందో లేదో మరి చూడాలి. కారం సరిపోలేదని ఇంకొంచెం కారం అయితే వేస్తుంది ఇక్క. ఇదో చూడండి, అది అందరితో ఉంటే మన ఇక్కడ ఎవరు ఉండరు కదా ఫ్రెండ్స్. ఇక్కడ బయట వాళ్ళు ఇట్లా బయట వచ్చినప్పుడు అందరము కలిసామంటే హ్యాపీగా ఏం కావాలంటే అది చేసుకొని తింటాం ఫ్రెండ్స్. అది ఎప్పుడు నన్నే చేయమంటుంది, నేనైతే ఈరోజు నువ్వే చెయ్యని చెప్పాను. అందుకని ఆ బీబీ కలిపి పెట్టింది, ఎక్క అయితే కర్రీ అయితే చేస్తుంది అనమాట. ఇలాగ ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటారు. అందరము కలిసి చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటుంది కదా, అందరము కలుసుకొని కూర్చొని మాట్లాడుకుంటూ తింటాము. ఇంకా మామూలుగా మా ఇంట్లో అయితే నేను ఒక్కటే, ఏ టయానికి తింటానో కూడా తెలియదు. ఇంకా బీబీ కూడా ఒక్కటే, అందరూ ఒక్కొక్కరే అనమాట. అక్కడికి వచ్చినప్పుడు కలిసినప్పుడు అందరము మాట్లాడుకుంటా ఏదో మాకు నచ్చింది చేసుకొని తింటామన్నమాట. ఇంకా అలాగే ఇంకెప్పుడు వెళ్తానో మరి తెలియదు. ఇంకా ఈరోజు వచ్చాము కదా, రంజాన్కి వెళ్తామన్నమాట. ఇంకా రంజాన్లో వెళ్తాను అనమాట. ఇంకా అంతవరకు అయితే పోలేను, నాకు ఇంట్లో పని ఉంది, మా పిల్లోడిది పెళ్ళి ఒకటి ఉంది, అందుకనేసి. అలీషా అయితే కువైట్ వాళ్ళకి అటు పక్కన కర్రీ చేస్తుంది అనమాట, చికెన్ వెజిటేబుల్ వేసి. ఇప్పుడు చూసారా బాగా నీళ్ళు అందులోనే ఊరే కదా ఫ్రెండ్స్. ఇంకొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసి మూత అయితే పెట్టేస్తుంది. ఇదో చూసారా, ఇంకా ఫైనల్లో కొత్తిమీర కొద్దిగా వేసుకొని మనము స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకొని తినటమే అనమాట. కర్రీ అయితే ఇంతే రెడీ అయిపోవచ్చింది. వైట్ రైస్ కూడా అయిపోయింది చూడండి. కువైట్ వాళ్ళ వంట చూడండి, కూరగాయలు చికెన్ వేసి కువైట్ వాళ్ళ వంట కూడా చేశారనమాట. చూసారా, కువైట్ వాళ్ళకి చికెను, ఉర్లగడ్డ, క్యారెట్, కూస అన్నీ వేసేసారనమాట. అది వాళ్ళ కర్రీ, అందరికీ వైట్ రైస్ అనమాట. ఇంక ఇప్పుడైతే వంట అయితే అయిపోయింది ఫ్రెండ్స్, అందరికీ రెడీ చేయాలి. మళ్ళీ గబగబా వెళ్ళిపోతాము, అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ తినేయాలి. వాళ్ళు తిన్నారంటే వాళ్ళకి పెట్టేసాం ఫ్రెండ్స్. పెట్టేటప్పుడు వీడియో తీద్దామంటే కుదరలేదు. ఇంకా వాళ్ళు తిన్నారంటే ఒక్క నిమిషం కూడా ఆగలేరు. మేమైతే పెట్టుకొని ఇంక గబగబా తినేయాలన్నమాట. వాళ్ళు తినటం బయలుదేరేస్తారు, టైం అయిపోతుంది. పాపం కడిగే వరకు కూడా సామాన్లు ఉండరు అన్నమాట, ఆమె కడుక్కోవాలి. ఏం చేస్తాము ఇంక తప్పదు కదా ఫ్రెండ్స్. అది ఇక్కడ కువైట్లో పరిస్థితి. వాళ్ళు పరిగెత్తంటే పరిగెత్తాల్సిందే మనము. అది అందరం గబగబా తింటున్నాము తలా కొంచెము. దో అలీషా అయితే తింటుంది, నేను తినాలి పెట్టుకున్నాను అనమాట. దో వాళ్ళైతే నిలబడుకొని తినేస్తున్నారు, వాళ్ళ మామ కూడా వెళ్ళాలనింది తొందరగా. నేనైతే అది టమాటా ఊరగాయ బాటిల్ కొద్దిగా టమాటా ఊరగాయ వేసుకొని తింటున్నాను, చికెన్ కర్రీ వేసుకొని. దో అలీషా తింటుంది అటుపక్క. అలీషా దిష్టి తగులుతుంది, నన్ను తీయొద్దు అంటుంది. అది అందరం కూర్చొని తింటున్నాము. అంతలా కొంచెం ప్లేట్లు అయితే పెట్టేసుకొని వాళ్ళని తీ అంటుంది, వాళ్ళు నిలబడుకొని తింటున్నారనమాట. ఇంకా ఎక్కడోళ్ళు అక్కడ తింటున్నారు ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది కనిపి.